రక్షక తంత్రాలు. వ్యాకులతను, ఒత్తిడిని, సంఘర్షణను తగ్గించుకోవటానికి మానవులు అనేక రకాలైనటువంటి పద్ధతులను ఉపయోగిస్తారు. వాటిలో రక్షక తంత్రాలు ముఖ్యమైనవి. ఒత్తిడి, వ్యాకులత, కుంఠనము అనేటివి సంఘర్షణకి వ్యక్తి గురైనప్పుడు ఓటమి అంగీకరించకుండా, ఆ పరిస్థితి నుంచి పారిపోకుండా మధ్య మార్గంగా వ్యక్తి చేతనంగా అచేతనంగా ఉపయోగించే పద్ధతినే రక్షక తంత్రాలని అంటాం మనం. రక్షక తంత్రాలు వ్యక్తి అహం అంటే ప్రతి మనిషి మనిషికి అహం, ఇగో ఉంటుంది. ఆ ఇగోను దెబ్బతినకుండా చేస్తాయి. ఈ రక్షక తంత్రాలను తాత్కాలికంగా మూర్తిమత్తమును విచ్ఛిన్నము కాకుండా కాపాడుతాయి. ఈ రక్షక తంత్రాలను ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే శాస్త్రవేత్త ఈ రక్షక తంత్రాలను ప్రతిపాదించారు. ఈ రక్షక తంత్రాలను మనం మూడు రకాలుగా వర్గీకరించవచ్చు. ఒకటి నిరాకరించు రక్షక తంత్రాలు, రెండవది ప్రత్యామ్నాయము చూసుకునేటువంటి రక్షక తంత్రాలు, మూడవది తప్పించుకో చూసే రక్షక తంత్రాలు. ఈ రక్షక తంత్రాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీటిలో పరీక్ష గురించి మనకు చాలా ప్రశ్నలు వస్తాయి. ఈ నిరాకరించు రక్షక తంత్రాల్లో మొదటిది దమనము. ఇష్టం లేని విషయాలను మర్చిపోవడానికి మానవుడు ప్రయత్నం చేస్తాడు. ఈ ప్రయత్ననే ఈ ప్రయత్నాన్ని మనము దమనము అని అంటాం. చాలా విషయాలు మనకు ఇష్టం లేకుండా ఉంటాయి. అలాంటి ఇష్టం లేని విషయాలు మనము మర్చిపోవడానికి ప్రయత్నం చేస్తాం. ఉదాహరణకు స్నేహితుని మరణం బలవంతంగా మర్చిపోవడం. ఒకే ఇంట్లో తరచూ గొడవపడే అత్తా కోడళ్ళు ఆ విషయం మర్చిపోయి మరుసటి రోజు సంతోషంగా మాట్లాడుకుంటారు. దీనినే మనము దమనము అని చెప్పవచ్చు. రెండవది హేతుకీకరణం. ఈ హేతుకీకరణం అంటే తన వైఫల్యానికి బలమైన కారణాన్ని వెతికి పట్టుకుంటాడు. తను ఓటమి పాలైనప్పటికీ కూడా దానివల్లనే నేను ఓటమి పాలైనానటువంటి భావాన్ని కలిగి ఉంటాడు. దీన్ని హేతుకీకరణం అంటారు. ఉదాహరణకు ఫెయిల్ అయిన విద్యార్థి ఈ సంవత్సరం ఫలానా సబ్జెక్ట్లో ఎక్కువ మంది ఫెయిల్ అయినారు కాబట్టి వారితో పాటు నేను కూడా ఫెయిల్ అయ్యాను అని చెప్పుకుంటాడు. అదేవిధంగానే డిఎస్సిలో ఉద్యోగం రానటువంటి వ్యక్తి ఉపాధి ఉద్యోగానికి జీతం తక్కువలే, వస్తే ఏమి రాకపోతే ఏమి అని హేతుకీకరణం అంటారు. అని హేతుకీకరణ విధానంలో తన మనసును నచ్చజెప్పుకుంటాడు. దీనినే హేతుకీకరణమని అంటాం.
ఇంకా మూడవది ప్రక్షేపణ. ప్రక్షేపణ అంటే తన ఓటమికి లేదా వైఫల్యానికి తాను కారణం కాదని ఇతరులను బాధ్యతలు చేస్తాడు. తను ఓడిపోయినప్పటికీ తను కారణం కాదు అనేటువంటి భావాన్ని కలిగి ఉంటాడు. ఉదాహరణకు ఒక విద్యార్థి ఫెయిల్ అయినా అనుకో, ఆ ఫెయిల్కు నేను కారణం కాదు, ఉపాధ్యాయుడే సరిగా బోధన జరపలేదు కాబట్టి నేను నాకు సరైన మార్కులు పరీక్షలో రావే రాలేదని చెప్పి తన వైఫల్యాన్ని ఇతర మీ ఇతరుల మీదకు తోస్తే దాన్ని ప్రక్షేపణము అంటారు. అదేవిధంగా యాక్సిడెంట్ చేసిన డ్రైవరు రోడ్డుగా సరిగా లేదనో, లేకపోతే నాకు మంచు కురవటం వల్ల నాకు సరిగా కళ్ళు కనపడలేదనో, దానివల్ల నేను యాక్సిడెంట్ చేశానని చెప్పి తన యొక్క లోపాన్ని వేరే వాళ్ళ మీద వేస్తాడు. దాన్ని ప్రక్షేపణము అని అంటాం. ఇంకా రెండవ దాంట్లో ప్రత్యామ్నాయం చూసుకునే రక్షక తంత్రాల్లో ముఖ్యమైనటువంటి విస్థాపనము. ఈ విస్థాపనము అంటే వ్యక్తి తన కోపాన్ని అసలు వ్యక్తుల మీద కాకుండా తనకంటే తక్కువ స్థాయి వ్యక్తుల మీద చూపించడం. ఫర్ ఎగ్జాంపుల్, తల్లి కొడుకుని ఏమన్నా అంటే అతడు తన బ తన యొక్క కోపాన్ని తల్లి మీద చూడలేనో తండ్రి మీద చూపించుకోలేక తన చెల్లెల్ని కొడుతూ ఉంటాడు. దీన్నే విస్థాపనము అంటాడు. ఉదాహరణకు ఉపాధ్యాయుడు ప్రధానోపాధ్యాయుని మీద కోపాన్ని ఉంటే అది ప్రధానోపాధ్యాయుని ఏమీ అనలేక తనకన్నా పై స్థాయి వ్యక్తి కాబట్టి ఆ కోపాన్ని తన విద్యార్థుల మీద చూపిస్తాడు. దీన్నే విస్థాపనము అంటారు. ముఖ్యంగా విస్థాపనము అంటే తన కోపాన్ని అసలు వ్యక్తుల మీద చూపించకుండా వేరే దానిల మీద చూపించడం. ఇంకా రెండవది పరిహారం. పరిహారం అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రంగంలో రాణించలేని వ్యక్తి ప్రత్యామ్నాయ రంగాన్ని ఎంచుకోవడం వల్ల ఆ రంగంలో రాణిస్తే దాన్ని పరిహారం అంటారు. ఉదాహరణకు వ్యక్తి సరిగా చదవలేడు, చదువులో రాణించలేకపోయాడు, కానీ అతను ఆటల్లో టాప్ పొజిషన్లో ఉంటాడు, కానీ చదువులో చూస్తే టెన్త్ క్లాస్ కూడా పాస్ అయి ఉండదు. అతను చదువులో రాణించలేడు కానీ క్రీడల్లో ఉన్నత స్థాయికి వెళ్ళిపోతాడు. దీనిని పరిహారం అని అంటాం. ఇంకా మూడవది ఉదాత్తీకరణం. ఉదాత్తీకరణం అంటే సమాజం ఆమోద్యం కాని విషయాలను నిర్మాత్మకంగా ఆమోద్యకమైన రీతిలో ఉపయోగించటం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రేమలేఖలు రాసిన కాలేజీ విద్యార్థి ఇంకా ప్రేమలేఖలు కథలు రాసి ప్రేమ కథలు రాసి గొప్ప రచయితగా పేరు తెచ్చుకుంటాడు. వీటిని ఉదాత్తీకరణం అని అంటాం. ఇంకా రెండవ ఎగ్జాంపుల్, వీధి పోరాటాలు చేస్తే మైక్ టైసన్ బాక్సింగ్లో బాక్సర్గా రాణించడం. ఇక నాలుగవది తదాత్మీకరణము. ఈ తదాత్మీకరణము అంటే ఒక వ్యక్తి తాను సాధించలేని విషయం ఒక సంస్థ కానీ లేకపోతే ఇతర వ్యక్తులు కానీ సాధించినప్పుడు అవి తానే సాధించినట్టు ఫీల్ అయిపోతాడు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తండ్రి తన కుమార్తె ఐఏఎస్ సాధించినప్పుడు ఆ విజయం తనదిగా భావించి ఆనందిస్తాడు. అంటే తన మనసులో ఉన్నటువంటి కోరికను తీర్చుకోలేకపోయినప్పుడు తన కుమార్తె కానీ తన చుట్టుపక్కల తన స్నేహితులు కానీ ఎవరైనా ఆ విజయం పొందితే ఆ విజయం తనదిగా భావించి తదాత్మీకరణం పొందుతాడు. దీనిని తదాత్మీకరణం అంటాం.
ఇంకా నాలుగవది వ్యక్తీకరణం. వ్యక్తీకరణం అంటే ఒత్తిడి కలిగించే విషయాలకు బయటకు వ్యక్తపరచడం. కొంతమంది ఏదైనా కోపం వస్తే దాన్ని మనసులో ఉంచుకోరన్నమాట, దాన్ని వెంటనే వ్యక్తపరుస్తారు. ఉదాహరణకు ఉపాధ్యాయుడు దండిస్తున్నాడని చెప్పి సరిగ్గా చదువుకోవాలని దండిస్తే విద్యార్థి వెంటనే ఎదురు తిరుగుతాడు. అతనికి కలిగిన ఒత్తిడి వల్ల అతను మనసులోని అనుగదక్కుకోలేక ఉపాధ్యాయున్నే ఈ ఉపాధ్యాయుని మీదకే ఎదురు తిరుగుతాడు. దీనిని వ్యక్తీకరణం అంటాం. ఇంకా ఐదవది ప్రాయశ్చిత్తం. ప్రాయశ్చిత్తం అంటే తన మనసులో అంగీకరించలేని ఆలోచనలను బహిరంగ క్షమాపణ చెప్పడం. కొంతమంది ప్రాయశ్చిత్తం అవుతారన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, తప్పులు చేసిన వ్యక్తి తన తప్పులు ఒప్పుకొని సమాజ సేవ చేస్తాడు. దీనిని ప్రాయశ్చిత్తం అని అంటాం. ఇంకా మూడవది తప్పించుకో చూసే రక్షక తంత్రాలు. వాటిలో ముఖ్యమైనది స్వైర కల్పన. స్వైర కల్పన అంటే పకటి కలలు కనటం. వ్యక్తి నిజ జీవితంలో సాధించలేని విషయాలను వాస్తవికతను మరిచి ఊహా ప్రపంచంలో తన తీరని కోరికలను తీర్చుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్, పోటీ పరీక్షలకు ఏమాత్రం చదివిన విద్యార్థి తను ఐఏఎస్ సాధించినట్టు, తను డిఎస్సిలో జాబ్ వచ్చినట్టు, జూనియర్ కాలేజ్ లెక్చరర్ అయినట్టు ఓ స్వైర కల్పన పొందుతాడు. అంతే, ఊహా ప్రపంచంలోనే ఉంటాడు. అదేవిధంగా కాలేజీకి సరిగ్గా హాజరు కాని విద్యార్థి బీఈడి వార్షిక పరీక్షల్లో బంగారు పతకం సాధించినట్లు కూడా స్వైర కల్పన పొందుతాం. ఇంకా రెండవది ప్రతిగమనం. ప్రతిగమనం అంటే ఒత్తిడి గురైన వ్యక్తులు పెద్దవారు అయినప్పటికీ చిన్న పిల్లల వలె ఏడుస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, చాలామంది చూస్తుంటాం మనము, పరీక్షలో ఉత్తీర్ణత కాని విద్యార్థి చిన్న పిల్లవాడు వలె ఏడుస్తూ ఉంటాడు. దీన్నే ప్రతిగమనం అంటారు. ఏదైనా కొంతమంది వ్యక్తులు ఒత్తిడి గురైతే ఎంత పెద్దవారైనప్పటికీ చిన్న పిల్లల్లాగా ఏడుస్తారు. ఇంకా మూడవది ఉపసంహరణ. వ్యాకులత కలిగించే సంఘటనల గురించి తప్పించుకోవడమే ఉపసంహరణ. అది ఎలా అది ఏ విధంగా అంటే, పరీక్ష సరిగ్గా చదవని విద్యార్థి ఇంకా చివరికి పరీక్ష రాయకుండా తప్పించుకుంటాడు. పోతే పోనీలే, ఇక్కడ ఇంకా ఏం పరీక్ష రాస్తామని దీనిని ఉపసంహరణ అంటారు. ఇంకా ఇంటి పని చేయని విద్యార్థి ఇంకా ఇంటి పని సరిగ్గా చేయలేదు కదా, ఇంకెందుకు వెళ్ళాలా మనము అని చెప్పి చివరికి స్కూల్కి పోయేదే మానేస్తాడు. దీనిని ఉపసంహరణ అని అంటాం. ఇక నాలుగవది సానుభూతి. సానుభూతి అంటే ఒత్తిడి వల్ల కలిగే బాధకు ఇతరుల నుండి సానుభూతి చెందితే సానుభూతి చెంది సంతోషము, స్వాంతన చెందడాన్ని సానుభూతి అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, పాటల పాఠశాలకు హాజరు కాని విద్యార్థి తనకు ఆరోగ్యం బాగాలేదని అని ఉపాధ్యాయునితో చెప్తాడు. అప్పుడు ఉపాధ్యాయుడు, నాయనా నీకు నిజంగానే ఆరోగ్యం బాగలేదా అని సానుభూతి చూపిస్తాడు. దీనిని సానుభూతి అంటాడు. ఆ సానుభూతికి అతని మనసు సంతోషపడిపోతుంది. దీనినే సానుభూతి అంటాం.
ఇంకా ఐదవది ప్రతిచర్య నిర్మితి. ప్రతిచర్య నిర్మితి అంటే ఈ రక్షక తంత్రంలో వ్యక్తి వాంఛలు, దృక్పథాలు, బాహ్య ప్రవర్తన అతడి అచేతన వాంఛలకు వ్యతిరేకంగా ఉంటాయి. అంటే అతనికి ఉపాధ్యాయుడు అంటే గౌరవం అయితే ఉండదు, లేకపోయినప్పటికీ కూడా గౌరవం ఉందని గౌరవం ఉందని అందరికీ చెప్తాడనమాట. తన స్నేహితుడు అంటే ఇష్టం ఉండదు, అయినా అతనితోనే తిరుగుతాడు, అతనితోనే క్రికెట్ ఆడతాడు. దీన్ని ప్రతిచర్య నిర్మితి అని అంటాం. అంటే ఇష్టం లేకపోయినప్పటికీ ఇష్టం ఉన్నట్టుగా ప్రవర్తించడం. ఆరవది బౌద్ధకీకరణము. బౌద్ధకీకరణం అంటే బాధ భయము కలిగించే పరిస్థితుల నుంచి భౌతిక నిర్వచనాలతో వాని అనుభూతిని పూర్తిగా దూరం అవటం. ఫర్ ఎగ్జాంపుల్, ఆప్తులు మనిచినప్పుడు ఇది మామూలు జనన మరణాలు సమానమే అని వేదాంత ధోరణిలో మా మాట్లాడడం. పుట్టినవాడు గిట్టక తప్పదు, గిట్టినవాడు జన్మించక తప్పదు అనేదో అంటారు కదా, ఆ విధంగా ప్రతి దానికి వేదాంత ధోరణితో మాట్లాడితే వాటిని బౌద్ధికీకరణము అని అంటాం. సైకాలజీ మరియు ఇంగ్లీష్ గ్రామర్ వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.